యేసయ్యతో సహవాసం కలిగి ఉంటే పది ప్రయోజనాలు ఉంటాయండి. నువ్వు ఎప్పుడైతే యేసయ్యతో ఫ్రెండ్షిప్ చేస్తావో, ఎప్పుడైతే యేసయ్యతో సహవాసం కలిగి ఉంటావో, ఎప్పుడైతే యేసయ్యను వెంబడిస్తూ ఉంటావో, ఎప్పుడైతే యేసయ్య అడుగు జాడల్లో నడుస్తావో, అది నీకు ప్రయోజనమే కానీ ప్రేమేంద్ర బిడ్డలారా నష్టమేమి ఉండదు. అది నీకు మేలే, మేలే. అవునా? లాభమా నష్టమా? యేసయ్యతో మనం నడిస్తే, యేసయ్యతో సహవాసం చేస్తే, యేసయ్యతో ఫ్రెండ్షిప్ చేస్తే అది మనకు లాభమా నష్టమా? మేలా కీడా? మేలే, మేలే ప్రేమ బిడ్డలారా. అందుకనే పది ప్రయోజనాలు ఏంటండి. నువ్వు యేసయ్యతో సహవాసం చేస్తే పది ప్రయోజనాలు ఉన్నాయి. ఆఖరి ప్రయో ఆఖరి ప్రయోజనంలో మనం ఉన్నాం. ఆఖరి మాట మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఆ ఆఖరి మాట ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, యేసయ్యతో సహవాసం చేస్తే చెప్పండి ఏంటంట, నిత్య జీవంలోనికి మనల్ని తీసుకొని వెళ్తుంది ఆ సహవాసం. యేసయ్యతో సహవాసం ఎక్కడికి తీసుకెళ్ళద్దంట? నిత్య జీవంలోనికి తీసుకెళ్ళద్దే. అవునండి, యేసయ్యతో చెయ్య చెయ్య పట్టుకొని నడిస్తే, యేసయ్య చెయ్య మన భుజం మీద ఉంచి మనల్ని నడిపిస్తే, యేసయ్య సహవాసంలో నడిస్తే ఆ సహవాసము ఎక్కడికి తీసుకెళ్ళద్దంట? నిత్య జీవంలోనికి తీసుకెళ్తే, పరలోక రాజ్యంలో తీసుకెళ్తే. హల్లెలూయా. అవునండి, పరలోక రాజ్యంలోకి వెళ్ళాలనే మనంత మన ఎంత ప్రయాస, పరలోక రాజ్యంలోనికి వెళ్ళాలనే మన ప్రయత్నం, పరలోక రాజ్యంలోనికి వెళ్ళాలనే ఈ నిరీక్షణ. అవునా? అంతేగా, మన పరలోక రాజ్యం కావాలనుకున్నా, నరకం కావాలనుకున్నావా? ఏం కావాలి? పరలోక రాజ్యం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రేమేంద్ర బిడ్డలారా, ఈ నిత్య జీవంలోనికి వెళ్ళాలి అంటే ఏం చేయాలి? నిత్య జీవంలోనికి వెళ్ళాలంటే ఏం చేయాలి అని చెప్పేసి మీకు తెలియజేసుకొచ్చాను. మూడు విషయాలు మనం చేయాలి. ఆ నిత్య జీవంలో ప్రవేశించాలంటే, ఆ పరలోక రాజ్యంలో మనం ప్రవేశించాలంటే, పరిశుద్ధాత్మతో నింపబడిన లేకపోతే యేసుక్రీస్తు ద్వారా మనం రక్షింపబడిన మనము మూడు కార్యాలు చేయాలి. ఒకటి ఏంటంటే, ఒకటి యేసయ్యలో విశ్వాసం ఉంచాలి. ఏం చేయాలట? ఆ నిత్య జీవము నీకు కావాలంటే యేసయ్యతో యేసయ్యలో విశ్వాసం ఉంచాలి. విశ్వాసం అంటే అర్థం ఏంటంటే, నిత్య జీవంలోనికి వెళ్ళాలంటే యేసయ్య మీద విశ్వాసం ఉంచాలి, యేసయ్య మీద నమ్మకం ఉంచాలి. నమ్మకం, విశ్వాసం అంటే ఏం చేయాలి? నమ్మకం ఉంచాలి. యేసయ్య ఖచ్చితంగా నిన్ను నిత్య జీవంలోనికి చెప్పండి నడిపించగలడు. ఆయన తప్ప ఎవరు కూడా నిత్య జీవానికి నడిపించలేరు. ఎవరిని మనము ఎవరిని నమ్మటం కాదో, ఎవరిని ఆనుకోవాల్సిన అవసరములా యేసయ్య మీదే మన నమ్మకం ఉండాలి, యేసయ్య మీదే మన నిరీక్షణ ఉండాలి, యేసయ్య మీదే మన మన యొక్క విశ్వాసము ఉండాలి. అందుకనే ఈ నిత్య జీవము నీకు కావాలంటే ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనం త్వర త్వరగా చదవండి ఒకసారి. యోహాను సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఆరో వచనములో ఒక మాట రాయబడి ఉన్నది. ఏంటంట? కుమారుని యందు విశ్వాసముంచువాడు. ఒక్క మాట ఎంత చక్కగా చెప్పేశాడంటే, యోహాను గారు ఏమంటున్నాడంటే కుమారుని యందు, కుమారుని యందు అంటే ఎవరు? యేసుక్రీస్తునందు. మూడో అధ్యాయంలోను పదహారు వచనంలో ఒక మాట అంటాడు, ఇదిగో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించాడు. ఆ కుమారుడు, ఆ కుమారుడు అంటే యేసుక్రీస్తు వారు. మన కొరకు ప్రాణం పెట్టిన ఆయన, మన కొరకు లోకానికి వచ్చిన ఆయన, మన కొరకు రక్తాన్ని చిందించిన ఆయన, మన కొరకు బలియాగమైనటువంటి ఆయన, మన కొరకు సిలువ వేయబడిన యేసయ్య. ఆయనందు విశ్వాసం ఉంచాలి. ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన మనలను నిత్య జీవంలోనికి తీసుకుని వెళ్తాడు. అదే కాన్సెప్ట్, మన కాన్సెప్ట్ అదే. ఎప్పుడైతే నిత్య జీవం కావాలని ఆశపడుతున్నావో ఖచ్చితంగా ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన యందు నమ్మకం ఉంచు. అప్పుడే నువ్వు పరలోక ఆ యొక్క నిత్య జీవంలోనికి లేకపోతే పరలోక రాజ్యంలోనికి వెళ్తాము అని చెప్పేసి ఇంకో మాట అంటాడు. ఆ ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనంలో, అన్ని వే ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనంలో,
కాబట్టి నేను పరలోకం నుండి దిగి వచ్చిన
ఆ పరలోకము నుండి దిగివచ్చిన, అదేనా నలభై ఒకటో వచనం, ఆరవ అధ్యాయం నలభై ఒకటో వచనం, నలభై ఒకటో చదవాలి.
నలభై ఏడవ వచనం.
విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. ఆ చాలండి చాలండి. విశ్వాసము ఎవరైతే ఉంచుతారో వారే నిత్య జీవం గలవారు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం ఉన్నదా మనకి? దేవుని మీద, యేసయ్య మీద నమ్మకం ఉందా? యేసయ్య మీద విశ్వాసం ఉన్నదా? ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఈ విశ్వాసము మనలను బలపరిచేది, ఈ విశ్వాసము మనలను నడిపించేది, ఈ విశ్వాసము మనలను ప్రేమేంద్ర పిల్లరా, ఇదిగో ఆ స్థిరపరిచేది, ఈ విశ్వాసము మనలను సిద్ధపరిచేది, ఈ విశ్వాసము మనలను చక్కపరిచేది చక్కపరిచేది. అర్థమైందా? ఈ విశ్వాసం మనల్ని బలపరుస్తుంది, ఈ విశ్వాసము మనల్ని నడిపిస్తుంది, ఈ విశ్వాసము మనలను చక్కపరుస్తుంది, ఈ విశ్వాసం మనలను స్థిరపరుస్తుంది, ఈ విశ్వాసము మనలను సిద్ధపరుస్తుంది సిద్ధపరుస్తుంది. విశ్వాసం లేకోకుండా మనము పరలోక రాజ్యంకి వెళ్తామంటే కష్టం అని అనుకోవాలి. బైబిల్ ఏమంటుందంటే విశ్వాసము లేకోకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం అని అంటది. అవునండి, యేసయ్యతో నువ్వు యేసయ్యతో ఫ్రెండ్షిప్ చేయకోకుండా, యేసయ్య సహవాసములో లేకోకుండా, యేసయ్య అడుగుజాడలో నడవకోకుండా, యేసయ్యకు దూరంగా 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 ఉంటా, ఓ నాకు ఆ పరలోక రాజ్యం కావాలి అంటే వస్తుందా? ఎవడో యేసయ్య నా యందు ఎవరైతే విశ్వాసం ఉంటారో, ఎవరైతే నన్ను చేర్చుకుంటారో, ఎవరైతే నా యందు ఉంటారో, ఎవరైతే నన్ను వెంబడిస్తారో, ఎవరైతే నా అడుగుజాడలో నడుస్తారో, ఎవరైతే నన్ను అంగీకరిస్తారో వారిని నేను నిత్య జీవ వారసులుగా చేస్తాను. నేను తప్ప వేరే మార్గం లేదండి ఆ పరలోక రాజ్యంలోకి వెళ్ళటానికి. ఆయన తప్ప వేరే మార్గం లేదు. ఆయన అంటాడు, నేనే జీవమును, నేనే జీవమును, నేనే మార్గమును, సత్యమును, జీవాన్ని నేనే నేనే. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినా బ్రతుకుతాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకనే ఆ నిత్య జీవంలోనికి మనము వెళ్ళాలి అంటే ఒకటి విశ్వాసం ఉంచాలి. ఖచ్చితమైనటువంటి విశ్వాసం మనలో ఉండాలి. సంపూర్ణమైన విశ్వాసం మనలో ఉండాలి. స్థిరమైన విశ్వాసం మనలో ఉండాలి. చాలాసార్లు దేవుడు ఏమన్నాడంటే, యేసయ్య అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా అన్నాడు. అన్నాడా? ఏమన్నాడు? అల్ప విశ్వాసులారా అన్నాడు. ఇంకా ఇంకా విశ్వాసం లేని వార్లారా అన్నాడు. మూర్ఖ మూర్ఖతరము వార్లారా అన్నాడు. విశ్వాసము లేని మూర్ఖతరము వార్లారా, ఎంత కాలము నేను మీతో ఉందను, సహించును. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటలు వింటున్నటువంటి మనము ఆ వాక్యానుసారంగా నడవడానికి ప్రయత్నం చేయాలి. విశ్వాసం ఉన్నదా? దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్న మనము యేసయ్య మీద నమ్మకం ఉందా? యేసయ్య మీద విశ్వాసం ఉందా? విశ్వాసం ఉంటేనే ప్రేమేంద్ర బిడ్డలారా ఆయనతో మనము జీవించగలం. విశ్వాసం ఉంటేనే ఆయనతో మనము నడవగలము. విశ్వాసం ఉంటేనే ప్రేమేంద్ర బిడ్డలారా ఆయన చెయ్యి పట్టుకోగలం.
విశ్వాసం లేకుండా మనము ఏం చేయాలి? తర్వాత రెండో మాట ఏంటంటే, ఆ నిత్య జీవంలోనికి మనం వెళ్ళాలి అంటే, యేసయ్యతో నిత్య జీవంలోనికి మనం వెళ్ళాలంటే రెండో మాట ఏంటంటే, ఒకటి విశ్వాసం ఉంచాలి, రెండోది ఏంటంటే ఆయన రక్తమాంసంలో పాల్గొనాలి. ఏం చేయాలట? ఆయన రక్తమాంసంలో పాల్గొనాలి. యేసయ్య అంటున్నాడు ఆయన రక్తమాంసంలో పాల్గొ పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట, బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి చూడండి. యోహాను సువార్త, యోహాను సువార్తలోనే ముప్పై యాభై మూడో వచనం, యాభై మూడు వచనం, యాభై నాలుగో వచనం, ఆరవ అధ్యాయం త్వరత్వరగా.
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని
ఆ ఏమంటున్నాడంటే, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తమును త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు.
త్రాగితేనే శరీరం
నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడే నిత్య జీవము గలవాడు. హల్లెలూయా, హల్లెలూయా. అవునండి, అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తములో కడగబడిన మనము, యేసయ్య రక్షణ పొందుకున్న మనము, క్రీస్తులో ఎదుగుచున్న మనము, ఆత్మలో బలపడుతున్న మనము, రక్షింపబడిన తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత, రక్షింపబడిన తర్వాత ఖచ్చితముగా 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 రక్తమాంసములో పాల్గొనాలి. హల్లెలూయా. ఏం ఏం చేయాలి? రక్తమాంసములో పాల్గొనాలి. అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటి? రక్తమాంసములో పాల్గొనాలి అంటే శరీరానికి సాదృశ్యమైన రొట్టెను మనం భుజించాలి, రక్తమునకు సాదృశ్యమైన ద్రాక్షరసాన్ని మనము పుచ్చుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఇది మనం ఖచ్చితంగా చేయాలి. దీనిని కూడా ఎలా చేయాలి? బల్లారాధన అని మనం పిలుస్తుంటాం, ప్రభు బల్ల అని పిలుస్తాం, సంస్కారాధన అని ఇది మనం పిలుస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఒకటే. దీన్ని ఎలా చేయాలి? ఎలా చేయాలంటే వాక్యం ఏమంటుందంటే యోగ్యత కలిగి చేయాలి. ఎలా అంట? ఆ పాత్రలో చేయవేయువాడు ఎలా చేయవేయాలంటే యోగ్యత కలిగి చేయవేయాలి. క్రీస్తునందున్నటువంటి ప్రతి వారు కూడా, రక్షింపబడిన ప్రతి వారు కూడా ఆ పాత్రలో పాల్గొనాల్సిందే. ఎలా పాల్గొనాలంటే ప్రేమేంద్ర బిడ్డలారా, భయముతోనూ భక్తితోనూ భక్తి శ్రద్ధలతోనూ సిద్ధపాటు కలిగి ప్రార్థనా జీవితం కలిగి యోగ్యత కలిగి ఆ పాత్రలో చేవేయాలి. యోగ్యత కలిగి పాత్రలో చేయాలి. అవునండి, మన ఇష్టానుసారంగా చేయవేయటం కాదు. వాక్యం ఏముంటుందంటే, ఎవడు అయోగ్యముగా, జాగ్రత్త గమనించాలి, ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినును ఆయన పాత్రలోనిది త్రాగును, వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును, అపరాధి అగును. కాబట్టి ప్రతి వాడును తన్ను తాను పరీక్షించుకొనుచు అలాగు చేసి ఆ రొట్టెలు ఆ పాత్రలో తాగ. మనందరం అలాగే చేస్తున్నాం కదా. ప్రతి నెల మొదటి ఆదివారం మొదటి ఆదివారం ప్రత్యేకమైన ఆదివారంగా మనం పిలుచుకుంటూ ఆ రోజున ప్రభు పాత్రలో చేవేస్తున్నాం. యోగ్యత కలిగి ప్రతి విషయంలో కూడా యోగ్యత కలిగే పాత్రలో చేవేస్తున్నాం. ఆ రోజున అందరం కూడా చక్కటి తెల్లటి వస్త్రాలు ధరించేసుకుంటాం. తెల్లటి వస్త్రాలు ధరించుకొని ఆ రోజున ప్రార్థనా పూర్వకంగా ఆ దానికి ముందు రోజు ఉపవాసం ఉండి ఉపవాస ప్రార్థనతో సిద్ధపాటు కలిగి ఇదిగో అతిక్రమముల విషయమై ఒప్పుకొనుచు ప్రార్థనా పూర్వకముగా సిద్ధపాటు కలిగి యోగ్యతతో ఆ పాత్రలో చేవేస్తున్నాం. అదే క్రమం, అలాగే చేయాలి. అలా కాకుండా అయోగ్యముగా గనక ఈ పాత్రలో చేయవేస్తే, అయోగ్యముగా గనక ఈ పాత్రలో చేయవేస్తే ప్రేమేంద్ర బిడ్డలారా, అది అది మనలను వేరే వేరే విషయంలోనికి తీసుకుని వెళ్ళిద్దని చెప్పేసి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే వేరే విషయం ఏంటంటే అయోగ్యముగా ప్రార్థన, అయోగ్యముగా పాత్రలో చేయవేస్తే అక్కడ ఏమంటున్నాడంటే అలా చేస్తే గనక మీలో అనేకులు కానీ కానీ అనేకులు ఏంటంట రోగులునై ఉన్నారు, చాలా మంది నిద్రిస్తూ ఉన్నారు, నిద్రిస్తూ ఉన్నారు. రియల్గా రియల్గా అయోగ్యంగా గనక ప్రా పాత్రలో చేవేస్తే మనము రోగులమైపోతాం, బలహీనులమైపోతాం, బలహీనులమైపోతాం, రోగులమైపోతాం, నిద్రించుతాం, నిద్రిస్తాం, నిద్రిస్తాం, నిద్రిస్తాం అంటే చనిపోతామండి. ఆ భయం ఉందా? అమ్మో, అందులో మనం చాలా జాగ్రత్త, అట్టి జాగ్రత్త మనలో ఉండాలని చెప్తున్నాను. Praise the lord. ప్రేమేందరి బిడ్డలారా గమనించండి, ఆ నిత్య జీవంలోనికి మనము ప్రవేశించాలంటే రెండవదిగా ఆయన రక్త మాంసములలో మనము ఖచ్చితంగా పాల్గొనాలి. ఆ రొట్టె ద్రాక్ష రసంలో మనము ఖచ్చితంగా పాల్గొనాలి. ఆ బల్లారాధనలో మనము ఖచ్చితంగా పాల్గొనాలి. ప్రేమేందరి బిడ్డలారా, ఎలా పాల్గొనాలంటే భక్తి శ్రద్ధలతో పాల్గొనాలి, యోగ్యత కలిగి పాల్గొనాలి, పవిత్రతతో పాల్గొనాలి. ఇదిగో ప్రేమేందరి బిడ్డలారా, ఆజ్ఞలను పాటిస్తూ పాల్గొనాలి. అదే మనం ఖచ్చితంగా చేయాలి. అప్పుడే ఆ నిత్య జీవానికి వారసులము అవుతాం. నిత్య జీవానికి వారసులు అవుతాం. రెండు పాయింట్లు మనం, ఒకటేంటంట, ఆ నిత్య జీవానికి వెళ్ళాలంటే ఏం చేయాలి? మనలో విశ్వాసం ఉండాలి. రెండవది ఏం చేయాలట? ఆ నిత్య జీవంలోకి వెళ్ళాలంటే ఏం చేయాలంటే రక్తమాంసంలో పాల్గొన. మూడోది ఏంటి? నేను చెప్పిన క్లోజ్ చేస్తాను చూడండి. మూడోది ఏంటంటే మంచి పోరాటం పోరాడాలి.
ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుంది, ఇది కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది. లేదు, నిజముగా దేవుని బిడ్డ అయితే, నిజముగా దేవుని బిడ్డలమైతే, నిజముగా ప్రార్థన జీవితం కలిగిన వారమైతే, నిజముగా ప్రియమైన బిడ్డలారా ఆత్మ సంబంధులమైతే, నిజముగా ప్రియమైన బిడ్డలారా దేవుని బిడ్డలమే, దేవుని బిడ్డలమే అయితే ప్రియమైన బిడ్డలారా, ఈ పోరాటం చాలా ప్రాముఖ్యమైనది. పోరాటం పోరాటం చేయాల్సిందే. ఏం చేయాలట? పోరాటం, పోరాడాలి. అక్కడ ఏమంటాడంటే ఏ పోరాటం అంట? మంచి పోరాటం పోరాడాలి. హల్లెలూయా చెప్పండి. ఏ పోరాటం అంట? మంచి పోరాటం. ఒక మాట అంటాడు కీర్తనల గ్రంథం నూట నలభై నాలుగో కీర్తన చూడండి ఒకసారి, ఏడో వచనం పదకొండో వచనంలో, ఒకటో వచనం, నూట నలభై నలభై నాలుగో కీర్తన ఒకటో వచనంలో అంటాడు, గమనించండి ఇక్కడ, నాకు ఆశ్రయ దుర్గమైన యెహోవా ఏంటంట? సన్నుతింపబడునుగాక, యెహోవా సన్నుతింపబడునుగాక. ఆయన నా చేతులను, నా చేతులకు యుద్ధమును, నా వ్రేళ్లకు పోరాటమును నేర్పెను. హల్లెలూయా. నా చేతులకు యుద్ధమును, నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. క్రైస్తవ బిడ్డ, దేవుని బిడ్డలారా, ప్రియమైన బిడ్డలారా, మనము ఈ లోకంలో జీవిస్తున్నామంటే ఈ లోకానికి వేరై బ్రతకాలి, వేరే బ్రతకాలి, వేరే బ్రతకాలి, వేరుగా బ్రతకాలి అంతే. ఎందుకంటే లోకములో ఉన్న ఈ మలినము మనకు అంటకూడదు. లోకములో ఉన్న ఈ పద్ధతులు మనకు అంటకూడదు. ఎందుకంటే రక్షింపబడిన మనము ప్రత్యేకమైనటువంటి వారంగా మనం. అంటే అర్థం ఏంటంటే లోకం విషయంలో మనం చచ్చిపోయాం. ఆ ఫోన్ ఇటు తీసిరండి, జోబులో వేసుకుంటాం. హల్లెలూయా. లోకము విషయంలో మనం చచ్చిన వారమై ఉన్నాం. ఈ శరీరము చచ్చిపోయింది, ఎప్పుడో చచ్చిపోయింది. మనం క్రీస్తులో లేపబడ్డాం. దేని స్తోత్రం చెప్పండి. లోకం విషయంలో చచ్చిపోయాం, క్రీస్తులో మనం ఏం ఏమయ్యాం? లేపబడ్డాం, అంటే జన్మించాం. ఇప్పుడు మనం ఎవరో? లోక బిడ్డలం కాదు. మనం ఎవరో? దేవుని బిడ్డలం. అపవాది బిడ్డలం కాదు, దేవుని బిడ్డలం. లోక లోక సంబంధులం కాదు, దేవుని సంబంధులం. శరీర సంబంధులము కాదు, ఆత్మ సంబంధులం. హల్లెలూయా చెప్పండి.
మనం ఆత్మ సంబంధం. అప్పుడు లోకానికి మనకి తేడా ఉండాలి. శరీర సంబంధులకు ఆత్మ సంబంధులకు కన చెప్పండి తేడా కనపడాలి. తేడా మన శరీర సంబంధము కాదు ప్రేమేందర్ బిడ్డారా, మనలో మనలో ఉన్నటువంటి పాత స్వభావము చచ్చిపోయింది. నవీన స్వభావము, క్రొత్త స్వభావం మనలో ఉంది. ఇప్పుడు మనం దేవుని సంబంధులమే కానీ లోక సంబంధులం కాదు. కాబట్టి దేవుడు మనకి దేవుడు మనకి చేతులకు యుద్ధాన్ని నేర్పాడు. చేతులకు ఏమి నేర్పాడు? యుద్ధమును నేర్పుచున్నాడు. మన వ్రేళ్లకు పోరాటమును నేర్పుచున్నాడు. ఇదిగో ఈ జీవితాంతం వరకు కూడా, ఈ ఈ యొక్క శరీరము గతించేంత వరకు కూడా ఆత్మ సంబంధమైన మనము లోకముతో పోరాడుతూ ఉండాల్సిందే. లోకముతో పోరాడుతూ ఉండాల్సిందే. వ్యతిరేకులతో పోరాడుతూ ఉండాల్సిందే. ఇదిగో ఆకాశ మండలమందున్నటువంటి ఆ యొక్క దురాత్మల సమూహముతో పోరాడుచూ ఉండాల్సిందే. వాటిని ఎదురుస్తూ ఉండాల్సిందే. వాటిని తృణీకరిస్తూ ఉండాల్సిందే. వాటిని మన దరికి రానికోకుండా అడ్డుపడాల్సి ఉండాల్సిందే. అవునండి, అందుకనే అపవాదిని ఎదిరించుడి. చెప్పండి చెప్పండి,
అపవాదిని ఎదిరించుడి, అప్పుడు
ఇప్పుడు అది మీ యొద్ద నుండి పారిపోను.
పారిపోవును.
మరొక మాట మీకు తెలియజేస్తా, సమయం అయిపోయింది. మరొక మాట తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మంచి పోరాటము పోరాడాలి అని అని చెప్తున్నాడు. తిమోతికి రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండవ వచనములో విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటం పోరాడాలని చెప్తున్నాడు. తిమోతికి రాసినటువంటి రెండో పత్రికలో నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనములో మంచి పోరాటము పోరాడుతుంది అని చెప్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ప్రేమేంద్ర బిడ్డలారా పదవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో గొప్ప పోరాటం పోరాడుతున్నాను. దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనం పోరాటంలో మంచి పోరాటం పోరాడాలి. హల్లెలూయా. ఎలాంటి పోరాటం పోరాడాలి? మంచి పోరాటం పోరాడాలి. నీ చేతులకు ఏమి నేర్పించాడు దేవుడు? చెప్పాలి. నీ చేతులకు యుద్ధమును నేర్పించాడు. నీ వ్రేళ్లకు పోరాటం నేర్పించాడు. అలాంటప్పుడు నువ్వేం చేయాలి? ఏది దేవునికి వ్యతిరేకమైందో, ఏది దేవునికి ఆ అసహ్యమైనదో, ఏది ప్రియమైన బిడ్డలారా ఆత్మ సంబంధమైన ఎదుగుదలకు ఆటంకంగా ఉందో వాటన్నిటినీ మనం ఏం చేయాలి చెప్పండి? తృణీకరించాలి. పరలోక రాజ్యంలోకి వెళ్ళాలని ఉందా? దేవుని రాజ్యం వారసులుగా ఉండాలి కదా, పరలోక రాజ్యానికి మనం ఉండాలి కదా. అప్పుడు ఒకవైపే ఉండాలి.
ఒకవైపే అంటే యేసయ్య వైపే ఉండాలి. లోకం అందులో కొంతసేపు, ఇందులో కొంతసేపు ఉంటాను, ఇదిగో నాయన ఒక గంట అటేపు ఉంటాను, ఒక గంట ఇటేపు ఉంటాను అంటే కుదరదు. ఇంక దేవుడు నీకు నీ ఏళ్ళకి ఏం నేర్పించాడు? ఏళ్ళకి ఏం నేర్పించాడు? నేర్చుకున్న పోరాటాన్ని నేర్పించాడు కదా. ఆ పోరాటంలో నువ్వు దేవుని దేవుని వైపు ఉన్న నీవు ప్రేమేంద్ర బిడ్డలారా, అపవాదిని ఎందుకు నువ్వు జయించలేకపోతున్నావు? సులభ సూక్ష్మంగా ఉన్నాయి ఇవి, సులభ సూక్ష్మంగా వాటిని మనం జయించలేకపోతున్నాం. ప్రేమేంద్ర బిడ్డలారా, ఒక మాట చెప్తాను. దేవుడు ఏమంటున్నాడంటే, యేసయ్య ఏమంటున్నాడంటే, దేవుడు ఏమంటున్నాడంటే, లోకములో లోకము ఏంటిది నాకు వైరం,
లోక స్నేహము.
ఆ లోక స్నేహము నాకు వైరం, లోక స్నేహము నాకు వైరం. వైరం అంటే ఏంటి చెప్పండి? వైరం అంటే ఏంటి? లోక స్నేహమును నాకు నాతో కరెక్ట్గా ఉండదు, లోకమునకు నాకు వ్యతిరేకమే. లోక ఆచారాలు, లోక పద్ధతులు, లోక అలవాట్లు, ఈ యొక్క ఆచారాలు ఇవేవి కూడా నాకు నాకు అసహ్యమైనటువంటివి. మరి వీటిని వీటిని నువ్వెందుకు చేస్తున్నావు? దేవుని బిడ్డవు కదా, దేవుని బిడ్డవు కదా బిడ్డలారా అంటున్నాడు ఇక్కడ. మంచి పోరాటం పోరాడండి. ఆ పరలోక రాజ్యం మనకు కావాలంటే, ఆ నిత్య జీవం మనకు కావాలంటే మనం ఏం చేయాలట చెప్పండి? మంచి పోరాటం పోరాడు. పౌ పౌలు గారు ఒకే మాట అన్నాడు, నేను పోరాడాను. ఆయన అంటాడు, నేను నేను పోరాడాను, మంచి పోరాటమే పోరాడాను, అది నాకు తెలుసు. నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది. చెప్పగలవా? నువ్వు చెప్పగలవా? మనం చెప్పగలమా? ప్రియమైన బిడ్డలారా, అలా చెప్పాలంటే ఏదేదైతే అవాయిడ్ చేయాల్సి వస్తుందో, ఏదేదైతే మన దరికి రానికోకుండా చూడాలనుకుంటామో అవేటిని కూడా మనం దరికి రానికూడదు, వాటి జోలికి మనం వెళ్ళకూడదు. స్తోత్రం. అలా ఉండి దేవుని యొక్క సన్నిధిలో మనం నమ్మకంగా గనక ఉన్నట్లయితే, దేవునితో ఫ్రెండ్షిప్ చేస్తూ, దేవుని సహవాసంలో, దేవుని అడుగుజాడలలో, దేవుని అడుగుజాడలో గనక మనం నడవగలిగితే దేవుడు ఖచ్చితంగా మనకు ఆ నిత్య జీవాన్ని అనుగ్రహించగలడు. హల్లెలూయా. అట్టి నమ్మకము దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. రైట్.